మృతుడి కుటుంబానికి బియ్యం అందజేత. గత 8 రోజుల క్రితం మల్లారెడ్డిపల్లి గ్రామస్తుడు కనుకం చంద్రయ్య గారు అనారోగ్యంతో మరణించారు. ఇట్టి విషయాన్ని తెలుసుకున్న అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి సంస్థ సభ్యులందరూ కలిసి నిరుపేద కుటుంబానికి 25 కిలోల బియ్యం అందజేసినారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి ముద్దసాని శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు కొలిపాక రామస్వామి, సభ్యులు పల్లెర్ల కిరణ్, గంధం సుమన్, గంధం ప్రశాంత్, దూలం సురేష్, కర్రె సాయిరాం, మడ్డి గోపి, పూదరి రాజేష్ మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారు చేస్తున్న స్వచ్ఛంద కార్యక్రమాలు ప్రజలకు ఎంతో ఉపయోగకరమని కృతజ్ఞతలు తెలియజేశారు.
మా మల్లారెడ్డిపల్లి గ్రామంలో గత 8 రోజుల క్రితం కనకం చంద్రయ్య గారు మరణించడం జరిగింది. మరి వారి కుటుంబానికి మా వంతు సహాయంగా మేము అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి తరఫున ఒక 25 కిలోల బియ్యాన్ని ఆ మృతుడి కుటుంబం అయినటువంటి కనకం చంద్రయ్య గారి కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. కావున వారి కుటుంబానికి మా అమ్మ ఫౌండేషన్ తరఫున మా ప్రగాఢమైన సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాం. ఇంకా గ్రామంలోని కార్యక్రమాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు ఇలా చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కుటుంబంలో వారికి ఈ సందర్భంగా ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నాం.